Welcome to Hit TV. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట, gv subramanyam గారు. ఆయన ఆల్రెడీ ఐఐఎం బెంగళూరుతో ఒక మంచి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్తో పాటు గ్రాడ్యుయేషన్ చేసుకొని, దాని తర్వాత బిగ్ ఫోర్ లాంటి కంపెనీ ప్రైస్ వాటర్ హౌస్ కూపర్లో కూడా పనిచేశారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లా ఉండి. దాని తర్వాత ఇప్పుడు సెబీ రిజిస్టర్డ్ అనలిస్ట్గా ఒక మంచి రిటర్న్స్ అనేది కూడా ఇస్తూ ఉన్నారు. మన ఇండియాలోనే చూసుకుంటే టాప్ 5 ఫండ్ మేనేజర్స్లో స్మాల్ కేస్లో వస్తారనమాట. సో ఆయనతో ఇవాళ మనం డిఫరెంట్ టాపిక్స్ మీద మాట్లాడి కొన్ని సమాధానాలు తెలుసుకుందాము. Welcome sir.
Thank you. Hit TV ప్రేక్షకులకు నమస్కారం.
Subrahmanyam గారు, ఇప్పుడు చాలా మంది మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కరెక్టే, కానీ మ్యూచువల్ ఫండ్తో పాటు డైరెక్ట్గా వాళ్ళే సొంతంగా ఎక్విటీలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే దానిలో బెనిఫిట్స్ ఎలాగా ఉంటాయి, మ్యూచువల్ ఫండ్తో కంపేర్ చేసుకుంటే అడ్వాంటేజెస్ ఎలా ఉంటాయి, అలాగే డిసడ్వాంటేజెస్ ఎలా ఉంటాయి, ఒకసారి దాని గురించి చెప్పండి.
ఇప్పుడు నేను అన్నిటికీ కూడా మళ్ళీ రీక్యాప్ చేస్తున్నాను. Asset allocation is the cornerstone of investing. Asset allocation అంటే మల్టిపుల్ అసెట్ క్లాసెస్లో ఇన్వెస్ట్ చేయాలి. అందులో ఒకటి ఈక్విటీ అనేది అసెట్ క్లాస్, అందులో మ్యూచువల్ ఫండ్స్ అనేది ఇండైరెక్ట్ ఈక్విటీ. ఇప్పుడు నేను డైరెక్ట్ ఈక్విటీ అంటే డైరెక్ట్ స్టాక్స్ దాని గురించి చెప్తాను, ఎలా అవకాశాలు ఉన్నాయి అందులో అని. First of all world wide కూడా చాలా సంపద వచ్చిన సందర్భాలన్నీ కూడా అంటే మ్యూచువల్ ఫండ్స్ కంటే ఎక్కువ వచ్చిన సందర్భాలు డైరెక్ట్ ఈక్విటీలో ఉన్నాయి. కాకపోతే అది చాలా సాఫిస్టికేటెడ్ స్కిల్.
ఓకే.
ఎందుకంటే warren buffet లాంటి వాళ్ళు ఒక ఎక్స్ట్రీమ్ ఎండ్లో ఉన్నారు. ఆయన మేధావి. ఆయన థియరీ చెప్తాను మీకు, క్యాపిటల్ రేషనింగ్ థియరీ అంటాడు. మీకు లిమిటెడ్ క్యాపిటల్ ఉంటుంది, అన్లిమిటెడ్ అయితే ఉండదు మనకి.
అవును.
లిమిటెడ్ క్యాపిటల్ ఉన్నప్పుడు మీకు స్టాక్స్ ఏమో 500 స్టాక్స్ ఉన్నాయి. ఎన్ని స్టాక్స్ అని ఆన్సర్ లేదు.
అవును.
ఆయన కన్విక్షన్ ఏంటంటే ఆయన జస్ట్ 8 to 10 స్టాక్స్తో అపారమైన సంపద సంపాదించారు. అంటే కాన్సన్ట్రేటెడ్ బెట్స్. ఒక కోకాకోలా ఒక కంపెనీ ఆయనకి నమ్మకం కుదిరి ఆ లాంగ్ టర్మ్ రిటర్న్స్ వస్తాయి అంటే ఆయన tons and tons of money అందులో పెట్టేస్తాడు. అంత ధైర్యం ఉంది ఆయనకి, అంత అనుభవం వచ్చింది కాబట్టి. సో ఆ ఎక్స్ట్రీమ్ లెవెల్లో డైరెక్ట్ ఈక్విటీలో కాన్సన్ట్రేటెడ్ ఇన్వెస్టింగ్ ఉంటుంది. అదర్ ఎక్స్ట్రీమ్ లెవెల్లో మీకు డైవర్సిఫైడ్, మీరు 50 స్టాక్స్ పెట్టుకుని కూర్చున్నారనుకోండి, అది మ్యూచువల్ ఫండ్ కిందే వస్తుంది. సో స్టాక్స్లో ఎప్పుడూ కూడా 10 to 12, 15 stocks కంటే ఎక్కువ ఉంటే క్లాస్ యావరేజెస్ వచ్చేస్తాయి. ఇప్పుడు క్లాస్లో మీకు 50 మంది ఉన్నారు, అందులో ర్యాంక్ హోల్డర్స్ 10 మంది ఉన్నారు అనుకోండి.
అవును.
మీరు ఇప్పుడు ఆ ర్యాంక్ హోల్డర్స్ మీద బెట్ పెడితే వాళ్ళకి మార్కులు ఎక్కువ వస్తాయి. ఎక్కువ తక్కువ నాకు ఎప్పుడూ లేదు, చెప్తున్నా, మార్కులు అనే అనాలజీ కాదు. సో మీకు ఇక్కడ ఆ ఎర్నింగ్స్ పవర్, హార్స్ పవర్, ఈ స్టాక్స్ అన్నీ కూడా ఒక హార్స్ లాంటిది, నా ఎనాలజీ అది. ఈ హార్స్, ప్రతి హార్స్కి ఒక హార్స్ పవర్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఆ రేస్ గుర్రాలు అంటాం.
అవును.
సో ఒక్కొక్క అన్ని గెలవవు కదా, ఫైవే గెలుస్తాయి. So bet on a winning horse అంటారు. ఈ విన్నింగ్ హార్స్కి హార్స్ పవర్ ఎక్కువ ఉంటుంది. అంత డీప్ సబ్జెక్ట్ అది. ఈ హార్స్ పవర్ ఎక్కువ ఉంటే అంటే return on equity, return on capital, earnings growth ఉండి ఫెయిర్ వాల్యూలో ప్రైస్ దొరికినప్పుడు కొంటే మల్టీబ్యాగర్స్ అవుతాయి. మధ్యలో కొంటే అది అందరు పబ్లిక్ న్యూస్ వచ్చాక కొనకూడదు డైరెక్ట్ ఈక్విటీ ఎప్పుడు కూడా. అంటే ఎక్కువ ఎక్కువ ముందు కొనుక్కునేది అది చాలా స్కిల్, తెలియదు, ఎవరు చెప్పరు.
అది ముందు.
తెలిసిన వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్ అన్నీ చెప్తారు, కానీ డైరెక్ట్ ఈక్విటీ ఎవరు చెప్పరు, ఎందుకంటే అది జీరో సమ్ గేమ్ కాబట్టి.
అవును.
సో డైరెక్ట్ ఈక్విటీ అందులో, కానీ అందులో మీకు ఎర్నింగ్స్ గ్రోత్ చాలా ర్యాపిడ్గా, ఫాస్ట్గా, రిలేటివ్లీ ఫాస్ట్గా వచ్చేందుకు అవకాశాలు. ఏ ఏ ప్లాట్ఫామ్స్ ఉన్నాయంటే ఫస్ట్ పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్ ఉంది. ఇప్పుడు చాలామంది రిచ్ పీపుల్ కొంత మ్యూచువల్ ఫండ్లో పెట్టుకుంటారు, కొంత పిఎంఎస్లో పెడతారు. పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్ వాళ్ళు మినిమం 50 ల్యాక్స్, అక్కడ సెబీ గైడ్ లైన్ ఉంది, 50 ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయగలిగితేనే పిఎంఎస్ సర్వీసెస్ ఆఫర్ చేస్తారు.
ఓకే.
జనరల్గా హెచ్ఎన్ఐస్ వెళ్తారు అటువైపు. హెచ్ఎన్ఐస్ అంటే హై నెట్వర్త్ ఇండివిజువల్స్ అటు వెళ్తారు.
అవును.
సో అక్కడ మీకు వాళ్ళు ఇట్లాగే ఫీజు తీసుకుంటారు, 2.5%, 3%, రెండు మోడల్స్ ఉన్నాయి అందులో. ఒకటి వాళ్ళు అసెట్ మీరు పెట్టిన డబ్బుకి లింక్డ్ మ్యూచువల్ ఫండ్ లాగానే 3% అలా ఛార్జ్ చేసే మోడల్ ఉంటుంది. రెండోది సక్సెస్ ఫీ మోడల్ ఉంటుంది. అంటే 10% వరకు ఫస్ట్ మినిమం 1% ఏదో ఛార్జ్ చేస్తారు. 10% వరకు రిటర్న్స్ క్లయింట్వి. Anything above 10%, suppose 40% వచ్చింది అనుకోండి, CAGR compounded annual growth return growth రేట్లో రిటర్న్స్ పిఎంఎస్ వాళ్ళు 40% ఇచ్చారనుకోండి, 10% హర్డిల్ రేట్ అంటారు, అది 10, 12. So 10 hurdle rate అయితే ఎక్స్ట్రా ఎంత ఇచ్చారు? 30 ఇచ్చారు.
30 ఇచ్చారు.
30లో they charge 1/5 and all.
Okay.
So 1/5 of 30 అంటే 6% వాళ్ళకి ఎక్స్ట్రా వస్తుంది. కానీ మీకు 24% plus 10, 34% CAGR returns. So ఎక్కడ 15 మ్యూచువల్ ఫండ్, ఎక్కడ 30. సో 30% క్యాగర్ రిటర్న్లో 5 ఏళ్ళు ఇచ్చిన పిఎంఎస్ఎస్ ఉన్నాయి ఇండియాలో.
ఓకే.
30% కాంపౌండెడ్ అంటే వెల్త్ ఎంత ఫాస్ట్గా వెళ్తుంది. 30% 272 by 30, less than 3. Thumb rule double అవ్వడానికి థంబ్ రూల్ ఏంటంటే 72 డివైడెడ్ బై నెంబర్. మీకు 12% రిటర్న్ వస్తే 6 ఇయర్స్ పడుతుంది డబుల్ అవటానికి. 24% రిటర్న్ వస్తే 3 ఇయర్స్ అవుతుంది. 36% రిటర్న్ వస్తే 2 ఇయర్స్లో డబుల్ అవుతుంది. అంత ఫాస్ట్. అదే చార్జ్ ఫీ, సక్సెస్ ఫీ కూడా ఛార్జ్ చేస్తారు. అది పిఎంఎస్ వాళ్ళు. అయితే అందరూ 50 లక్షలు పెట్టలేరు. డైరెక్ట్ ఈక్విటీ బెటర్ అని తెలుసు, కానీ పెట్టలేరు. సో అంతంత అమౌంట్ మిడిల్ క్లాస్ వాళ్ళు కష్టం కొంచెం. సో వాళ్ళకి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ ఉన్నారు. Second category SEBI registered investment advisors. వాళ్ళు 2.5% వాళ్ళు మీ పోర్ట్ఫోలియో వాళ్ళు అడ్వైస్ చేస్తారు. అదొక కేటగిరీ. థర్డ్ కేటగిరీ ఇప్పుడు something like me, I'm a research analyst. So నేను పోర్ట్ఫోలియో అంటే I don't assets manage చేయను. సపోజ్ 20 lakhs అలా మీరు ఎంత పెట్టుకున్నా నాకు సంబంధం ఉండదు. స్టాక్స్ రికమెండ్ చేస్తాను stock, but we charge a fee. We are alpha managers. So PMS advisors, investment advisors, research analyst, ఇందులో ఈ కేటగిరీస్ మూడు ఉన్నాయి. వీళ్ళందరూ డైరెక్ట్ ఈక్విటీ స్పెషలిస్ట్. వీళ్ళల్లో ఆల్ఫా మేనేజర్స్ ఉంటారు. కొంతమంది మళ్ళీ ఇండెక్స్ రిటర్న్సే ఇస్తారు, కొంతమంది alpha excess returns above index returns అలా. So alpha managers we charge a fees. అది నా స్మాల్ కేస్ ప్లాట్ఫామ్ మీద కూడా నేను చాలా ప్రోడక్ట్స్ లాంచ్ చేసి సబ్స్క్రిప్షన్ ఫీ తీసుకుని అడ్వైస్ చేస్తూ ఉంటాను. సో వీళ్ళు నా గురించి చెప్పడం ముఖ్యం కాదు. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ ఈక్విటీలో మనీ మేకింగ్కి ప్లాట్ఫామ్స్ ఏమేమి ఉన్నాయి, అవకాశాలు ఏమేమి ఉన్నాయి. ఎందుకంటే మీరు చేయలేరు, రిటైల్ ఇన్వెస్టర్స్ చాలా కష్టం. అది ఫుల్ టైం జాబ్ ఎక్కడో చేసుకుంటూ ఇది చేసి మనం ఆ రేషియోస్ అన్నీ అనలైజ్ చేసి పిఈ లెక్కలు కట్టే లోపల ఒక 10 years పట్టాక ఇవేవి పనిచేయట్లేదని అర్థమైపోతుంది. అది టెక్స్ట్ బుక్లో చెప్పినవి ఉండవు. So it's a complicated subject కాబట్టి direct equity advisor route, PMS కానీ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ కానీ రీసెర్చ్ అనలిస్ట్ స్మాల్ కేస్ ద్వారా కానీ you have to try. తెలియకపోతే మీకు అనుభవం రాదు. మీరు 5,000 10,000 కడుతూ మీకు రిటర్న్ 60% వచ్చాయనుకోండి, return you got more than, అంటే మీకు కావాల్సిన దానికంటే returns, you are in a happy zone. అలా అడ్వైజర్స్ ఉంటారు, quality advisors like quality doctors, వీళ్ళంతా specialist. So they charge a fee, they can't give you free advice and so ఇవి డైరెక్ట్ ఈక్విటీలో. డైరెక్ట్ ఈక్విటీ మీకు ఒక 10 ఏళ్ళ అనుభవం వచ్చాక డైరెక్ట్ ఈక్విటీలో మీకు then you can start doing yourself. అందులో రిటర్న్స్ డెఫినెట్గా క్వాలిటీ స్టాక్స్ పట్టుకుంటే చాలా దూరం వెళ్ళటానికి ఒక 5% మ్యూచువల్ ఫండ్స్ కొంటే కూడా 5% on average, long term యావరేజ్లో 5% ఎక్స్ట్రా వచ్చినా కూడా మీకు వెల్త్ క్రియేషన్ మీరు పెట్టే 1 crore మీద చాలా 5% is a lot of difference it can make in the journey. So అలాంటివి మీరు చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. Thank you so much.
Thank you Subrahmanyam గారు, చాలా బాగా క్లారిటీ ఇచ్చారు. డైరెక్ట్ ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్స్ నిజంగానే ఎవరైనా పెట్టాలి అనుకుంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి. సో ఇలాంటి టాపిక్స్ ఇంకా మనం డిస్కస్ చేస్తూనే ఉంటాము. అందుకని చెప్పి తప్పకుండా మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.